అల్లు అర్జున్ పుష్పట్టు సినిమా మీద ఎంతమంది దుష్ప్రచారం చేసినా దాన్ని చూడకుండా ఎవడు ఆపలేడు అంటున్నా అంబటి రాంబాబు పుష్పాన్ని చూడకోకుండా ఎవడు ఆపలేడు అక్కడ దాకా ఎందుక నందమూరి తారక రామారావు గారి కుటుంబం జూనియర్ ఎన్టీఆర్ సినిమాని చూడకుండా బహిష్కరించాలని ప్రయత్నం చేశారా ఆపగలిగారా అట్లాగే ఇప్పుడు మన ఆయన పేరు అల్లు అర్జున్ గారి సినిమాని ఆపాలని ప్రయత్నం చేస్తే ప్రజలు చూడరు బాగుండే సినిమా ఏదైనా చూస్తారు అరే రాజబాబు హీరోగా యాక్ట్ చేసిన సినిమా బ్రహ్మాండంగా చూసామే మేము సినిమా బాగుంటే ఎన్టీ రామారావు గారి సినిమాలు బాగోకపోతే ఫ్లాప్ అయినాయండి ఏం చెప్తాం సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు అదేవిధంగా ఇలాంటి ఎదవపోకళ్ళు పోయి సినిమాని ఆపలేరు అని మరొకసారి నిరూపించేటటువంటి కార్యక్రమం వస్తుంది అల్లు అర్జున్ అయినా లేదా జూనియర్ ఎన్టీఆర్ అయినా లేకపోతే మరొకరైనా మరొకరైనా సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు బాగపోతే ఎవరు చూడరు నాకు తెలిసి అందరూ ఉవ్విళ్ళుతున్నారు పుష్ప టూ చూద్దాం దానిలో ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో అందరూ ఎదురు చూస్తున్నారు నేను కూడా ఎదురు చూస్తున్నా మరీ థియేటర్లోకి వెళ్ళి చూడాలంటే ఇబ్బందిని నేను కూడా పుష్ప టూ ఎలా ఉంటుందో చూడాలని నాకు బాగా కోరికగా ఉంది ఎందుకంటే చాలా అద్భుతంగా పార్ట్ వన్ అద్భుతంగా ఉంది కదా హాలీవుడ్ స్టైల్లో ఉంది కదా అందరినీ తలదన్నే విధంగా వెళ్ళాడు కదా అల్లు అర్జును అందువల్ల బాగా జలసిగా ఉంది కొంతమందికి మీ జలసి వల్ల మీ కడుపులు పుచ్చిపోతాయి గుర్తుపెట్టుకోండి